అరెస్ట్ చేస్తామని లీకులు ఇస్తున్నారు కదా, చెయ్యని దానికి సంబంధం లేని దానికి ఒక కుట్రపూరితంగా అరెస్ట్ చేస్తామని లీకులు ఇస్తూ ఉన్నారు. దానివల్ల ఏమవుతుంది? ఏమి కాదు. కేటీఆర్ గారు ఒక రైతుల గురించి, ప్రజల గురించి, మూసీ బాధితులు కావచ్చు, హైడ్రా బాధితులు కావచ్చు, ఈరోజు భూసేకరణ అన్యాయంగా చేస్తూ ఉంటే గిరిజన రైతులు కావచ్చు, ఒక ప్రతిపక్ష పార్టీని కలుస్తారు. ప్రతిపక్ష పార్టీ ప్రజల పక్షాన మాట్లాడుతుంది. ప్రజల పక్షాన మాట్లాడేటువంటి భాగమే ఈరోజు ప్రతిపక్ష పార్టీల పాత్ర. అలాంటివి మేము చేయకుండా చేస్తాం, కుట్రగా కేసులు పెట్టి ఇరికిచ్చి జైలుకు పంపుతామంటే పంపించండి. ఈరోజు భారతదేశంలో న్యాయస్థానాలు ఉన్నాయి, ప్రజాక్షేత్రాలు ఉన్నాయి. అక్కడే తెలుసుకుంటాం, ప్రజాక్షేత్రంలో న్యాయస్థానాలు తెలుసుకుంటాం. అక్రమంగా అన్యాయంగా కేసులు పెట్టిన పార్టీలకు, ప్రభుత్వాలకు గతంలో ఏమైందో ఈ రోజు కూడా అవుతుంది. ఈరోజు కేసుల గురించి మాట్లాడతారు. రాజీవ్ గాంధీ గారి మీద బోఫర్స్ కేసు పెట్టిళ్ళు, గతంలో హోంమంత్రి కూడా చిదంబరం గారి మీద పెట్టిళ్ళు, చాలామంది మీద పెట్టిళ్ళు. రాజీవ్ గాంధీ ఆఖరికి చనిపోయి మళ్ళీ ఆయన చనిపోయినాక జడ్జిమెంట్ వచ్చేది ఆయన నిర్దోషి అని. ఇది ఇట్లనే ఉంటుంది, ఏది ఏం కాదు. కేటీఆర్ గారికి ఈ యొక్క కేసుతోటి ఎలాంటి సంబంధం లేదు. ఆయన ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా, పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఆయన వచ్చినప్పుడు మాట్లాడతాడు, అండగా ఉంటామనే ప్రయత్నం చేస్తారు, అండగా ఉండే ప్రయత్నం చేయడం జరిగింది.
ఇప్పుడు ఆ ఘటన మీద మీరు ఏం చెప్తారు సార్? లగచర్ల ఘటన మీద అసలు ఏం చెప్తారు మీరు?
లగచర్ల ఘటన అనేది ప్రభుత్వ వైఫల్యం. నీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, నీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఉండే సమాచారం ఏముంది? అక్కడ రైతులు రాలేదంటే నువ్వు ఒక ఊరికి పోయేటప్పుడు నువ్వు ప్రికాషన్ తీసుకొని వెళ్ళాలి కదా. నువ్వు వెళ్ళలేకుండా అక్కడ వాళ్ళను రెచ్చగొట్టే విధంగా ప్రోగొల్పి వాళ్ళ దాడి జరిగిన తర్వాత దాడిలో కేటీఆర్ ఉన్నాడు, లేకపోతే నరేందర్ రెడ్డి ఉన్నాడు అని కేసులు పెట్టి జైలుకు పంపించేటువంటి ప్రయత్నం చేస్తారు. దీనివల్ల క్షణికానందం పొందుతారు, అరే ఆనందపడుతుంది. కానీ ఏమైతుంది అల్టిమేట్గా ఏమి కాదు. జైలు పంపిస్తే ప్రభుత్వానికి పరాభవం తప్పదు.
ఇప్పుడు ఇది ఒక్కసారి అని కాకుండా అనేక సార్లు ఇప్పుడు ఇటు ఫోన్ ట్యాపింగ్ కేసులో కావచ్చు, ఈ రేస్ కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి లగచర్ల ఘటన మీద కావచ్చు, అసలు ఎందుకు కేటీఆర్ని టార్గెటెడ్గా చేసి ఈయనని జైలుకు పంపించే ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం?
కేటీఆర్ చాలా యాక్టివ్గా ఆపోజిషన్ రోల్ ప్లే చేస్తూ ఉన్నాడు, ప్రతి విషయంలో స్పందిస్తూ ఉన్నాడు, ప్రతి దగ్గరికి పోతూ ఉన్నాడు. కాబట్టి నేను ఒక్కరిని ఏదో అరెస్ట్ చేస్తే మమ్మల్ని ప్రశ్నించేటోడు ఉండడని ఈ ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. కానీ ఒకరిని బంధిస్తే ఇంకోరు మొదలవుతారు, ఇంకోరు ఇంకా ఇంకిట్లా పెరుగుతూనే పోతుంది తప్ప ఒకరి గొంతును ఆపితే ఇది ఆగేది కాదు. అసలు అదెందుకు చేస్తున్నావు? అసలు పరిపాలన చక్కగా చేయను, ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయి, నువ్వు రైతులకు ఇస్తా అన్నటువంటి రైతు బోనస్ ఇవ్వు, రైతు బంధు ఇవ్వు, రుణమాఫీ చేయి.
అంటే మహారాష్ట్రలో ఇవన్నీ మేము చేసినామని చెప్తున్నాడు కదా.
మరి 2000 పెద్ద 4 అని ముఖం చేసిండు, చేస్తే రమ్మని రాదు. మరి ఒక మహిళకి 2500 ఇచ్చిండా? ఇచ్చిండా? 2500 రూపాయలు మహిళకి ఇచ్చిండా? 15,000 రూపాయల రైతు బంధు ఇస్తాడు ఇచ్చిండా? 500 బోనస్ ఇచ్చిండా? ఇచ్చిండా?
అంటే
ఇచ్చిండు. ఒక నువ్వు జర్నలిస్ట్ అడుగుతున్నా నేను.
మహారాష్ట్ర ఎలక్షన్స్లో భాగంగా మేము ఇవన్నీ ఇచ్చినాము, మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినామని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి.
అరే అబద్ధాలు అబద్ధాలు అక్కడ పోయి అబద్ధాలు చెప్తే ప్రజలు కూడా ఏం లేదు. నాందేడు పక్కనే వాళ్ళకు కూడా తెలుగు వస్తారు నాందేడు. ఇక్కడ అడగారా ఎవరన్నా వాళ్ళ చుట్టాలు గిట్టాలు ఇచ్చిండారా అంటే ఇయ్యలేదని చెప్తారు, అబద్ధాలని చెప్పారా? సాక్షాత్తు పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నాడు కదా, అసాధ్యంగానే హామీలు ఇవ్వడం వల్ల మాకు ఇబ్బంది వస్తుంది అని ఆయనే చెప్పిండు కదా. మరి ఇక వాళ్ళ పార్టీ అధ్యక్షుడే చెప్పిండు, ఈయన ఏదో ఉట్టిగాడు పోయి మేకపోతు గాంభీర్యం పోయి మేము ఇచ్చినామని చెప్తే నిజమవుతుందా?
అంటే కేటీఆర్ అరెస్ట్ అయితే ఈ కార్యకర్తలు కొంత భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఉందని ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
ఎవ్వరు ఓ రోజు రెండు రోజులు ఆగుతారు కావచ్చు, మూడో రోజు మళ్ళా ప్రశ్నిస్తారు కదా. ఎంతమందిని భయపెడతావంటే ఎంతమంది జైల్లో పెడతావు, కట్టుకో కొత్త కొత్త జైలు కట్టు, అందరిని పెట్టు జైల్లో పెట్టు, ఏం ఇబ్బంది ఏం లేదు. జైలు పోవడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు, సిద్ధంగా ఉన్నారు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు.
ఓవరాల్గా ఈ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఇలాంటి కార్యక్రమాల మీద మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తా ఉన్నా, అనుకోకుండా నీకు యాక్సిడెంటల్గా నీకు పదవి వచ్చింది. ఆ పదవి వచ్చినప్పుడు ఇచ్చిన మాట ప్రకారం అమలు చేయి, కార్యక్రమాలు అమలు చేయి, ప్రజలతోటి భేష్ అనిపించుకో. ఒకవేళ చేయలేకపోతే చేయలేకపోతున్నా క్షమాపణ అడుగు, అంతేగాని ఈ డామినేటింగు బుల్డోజ్ చేసే విధానం, మాటలలో బుల్డోజే, అదేవిధంగా బుల్డోజర్లు ఇళ్ళ మీదకి పంపించే బుల్డోజర్లు బంద్ చేయి. ఈరోజు నువ్వు ఏంది, నీకు ఒక అవకాశం వచ్చింది అనుకోకుండా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినావు. అలాంటి వ్యక్తివి ఇచ్చినటువంటి మాట మీద నిలబెట్టే ప్రయత్నం జరగాలి. కానీ ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో డిపాజిట్లు దొరకాయి, అడ్రస్ దొరకదు.